యుద్ధరంగంలో ప్రపంచ దేశాలకు మన సత్తా ఏంటో మరోసారి ఘనంగా చాటింది ఆపరేషన్ సింధూర్ శాస్త్ర సాంకేతిక రంగంలో సాధించిన అద్భుత ప్రగతి అది అందించిన ఆధిపత్యాన్ని స్పష్టంగా ప్రదర్శించింది మన సైనిక శక్తి రోజురోజుకు పెరుగుతోంది అత్యాధునిక ఆయుధ సంపత్తితో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుస్తోంది ఈ ప్రస్థానంలో కీలక పాత్ర పోషిస్తున్న మేడ్ ఇన్ ఇండియా అస్త్రాల్లో ఒకటి ఆకాశ క్షిపణి వ్యవస్థ స్వదేశీ పరిజ్ఞానంతోనే రూపుదిద్దుకున్న ఈ గగనతల రక్షణ వ్యవస్థ శత్రు దేశాల దాడుల నుంచి మన రక్షణకు కాస్తోంది భారత సైనిక బలం పెంచుతూ శత్రువులకు తగిన గుణపాఠం చెప్పడానికి సదా సిద్ధమంటోంది దేశాన్ని శత్రు దుర్భేద్యంగా మార్చిన అమ్ముల పొదులోని ఆకాశ క్షిపణి తయారీ ఊహ నుంచి ఉత్పత్తి వరకు డిఆర్డీఓలో కీలకంగా వ్యవహరించిన తెలుగు తేజం ఆకాశ క్షిపణి ప్రాజెక్టు డైరెక్టర్గా పనిచేసిన డాక్టర్ జి చంద్రమౌళితో ఈటీవీ ప్రతినిధి వలభనేని రంగారావు ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం ఆపరేషన్ సింధూర్లో దాయాది పాకిస్తాన్ నుంచి వచ్చే ముప్పును సమర్థవంతంగా తిప్పు కొట్టడంలో బ్రహ్మాస్త్రంలా పనిచేసింది దేశ రక్షణ అవసరాలను తీర్చడమే కాకుండా ఆత్మ నిర్భర్ భారత్ ఒక మైలురాయిగా చెప్పవచ్చు ఇంతటి ప్రఖ్యాతి చెందిన ఆకాశిపణి తయారీలో డైరెక్టర్గా పనిచేసిన తోటి చంద్రమౌళి గారు మనతో ఉన్నారు వారిని అడిగి ఆకాశ క్షిపణికి సంబంధించి మరిన్ని వివరాలు నేర్చుకున్నా ఆకాశిపణి రూపకల్పనలో మీ పాత్ర ఏంటి ఇప్పుడు దాని విజయాలను చూసి మీరు ఆ ఆనందాన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు మొదటికే అంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి అప్పుడు డాక్టర్ కలాం గారు ఐజ్ఎండిపి ప్రాజెక్ట్ ప్రోగ్రామ్ డైరెక్టర్గా ఉన్నారు ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్ట్ని డాక్టర్ ప్రహ్లాద్ గారికి ఇచ్చారు అదే టైంలో సైంటిస్ట్లు ఎవరు లేరు ఆయన తోటి సో కొత్తగా నేను కొత్త సైన్ సైంటిస్ట్ బీగా జాయిన్ అయ్యాను ఆ ప్రాజెక్ట్లో సో నేను ప్రహ్లాద్ గారు ఇంకొక టెక్నికల్ ఆఫీసర్ బాలకృష్ణరావు గారు ఉండి అక్కడి నుంచి ప్రాజెక్ట్ మొదలుపెట్టాము అది దాదాపుగా ఫోర్టీన్ ఇయర్స్ వరకు టెక్నాలజీ డెవలప్మెంటే అవుతుంది ఆ టెక్నాలజీస్ డెవలప్ చేసి వాటిని అన్నిటి ఇంటిగ్రేట్ చేసి ఒక వెపన్గా తయారు చేయాలంటే ఒక నంబర్ ఆఫ్ ఈ సబ్ సిస్టమ్స్ ఇంజనీర్స్ సైంటిస్టులు కృషి ఉంటుంది అందులో మిసైలు ప్లస్ గ్రౌండ్ సిస్టమ్లో డాడార్స్ లాంచర్స్ కంట్రోల్ సెంటర్స్ మిస్సైల్లోనేమో ప్రొపల్షన్ కంట్రోల్ గైడెన్స్ వార్ హెడ్ అని ఈ విధంగా కొన్ని సిస్టమ్స్ ఉంటాయి సో వీటన్నిటినీ మాస్టర్ చేయాలంటే టెక్నాలజీని పర్ఫెక్ట్ చేయాలి ఆ టెక్నాలజీని పర్ఫెక్ట్ చేయడానికి ఈ సమయం చాలా పడుతుంది ఇదంతా అయిన తర్వాత డెవలప్మెంట్ ఫ్లైట్ ట్రయల్స్ అని ఉంటాయి మొత్తం మనం మిస్సైల్స్ తయారు చేయాలి తర్వాత మిసైల్స్ను రాడార్లు అన్ని తయారు చేశాక అన్నిటినీ కలిపి మనం టెస్ట్ చేయాల్సి ఉంటుంది మొత్తం వెపన్ సిస్టమ్ లాగా సపోజ్ ఏదైనా ఎనిమి టార్గెట్స్ అవి వచ్చాయి అనుకోండి మనం దాన్ని డిటెక్ట్ చేసేసి మళ్ళీ మిసైల్ లాంచ్ చేసి మిస్సైల్ ద్వారా వార్హెడ్ తోటి న్యూట్రలైజ్ చేయాలంటే మొత్తం సిస్టమ్ పనిచేయాలి అట్ ఎ టైం సో అదంతా రియల్ టైంలో జరుగుతుండాలి ఎందుకంటే ఫాస్ట్గా వస్తుంటాయి మిసైల్స్ కానీ లేకపోతే ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్స్ కానీ హెలికాప్టర్స్ కానీ లో లెవెల్ ప్రొజెక్టైల్స్ కానీ బాంబ్స్ కానీ వస్తుంటాయి అన్నమాట సో వీటిని మనము నిర్వీర్యం చేయాలంటే చాలా చాలా లాజిక్స్ ఉంటాయి ఆ లాజిక్స్ని మనం అన్ని కంప్యూటర్స్ బిల్డింగ్ చేసి తర్వాత వాటిని మనం డెవలప్మెంట్ ట్రయల్స్ టెస్ట్ చేస్తుంటాం ఆ టెస్ట్ చేసినప్పుడు మనం రియల్ టార్గెట్స్ లైక్ ఇలాంటి డ్రోన్స్ ఏవైతే ఉంటాయో ఆ డ్రోన్స్ని ఫ్లై చేసి ఒక పర్టిక్యులర్ హైట్లో పర్టిక్యులర్ తోటి అవన్నీ వస్తున్నప్పుడు మనం మిసైల్స్ డెవలప్మెంట్ మిసైల్స్ లాంచ్ చేసి మనం వాటిని న్యూట్రలైజ్ చేయాలని ట్రై చేస్తాం ఇనిషియల్గా వీ మే నాట్ బి సక్సెస్ఫుల్ ఫుల్లీ బట్ లేటర్ ఆన్ ఆల్ దీస్ థింగ్స్ మనం టెలిమెట్రిక్ ద్వారా డేటా కలెక్ట్ చేసుకొని ఫ్లైట్ ట్రైన్లో దాన్ని మీద మాడిఫికేషన్ చేస్తూ డిజైన్స్ మాడిఫికేషన్ చేస్తూ మిసైల్స్లోను రాడర్స్లోను లాంచర్స్లో కంట్రోల్ సెంటర్స్లో సో ఇలా చేయడం వలన మనం ఒక పర్ఫెక్షన్కి వస్తాం స్మాల్ సైజ్ టార్గెట్ నుంచి బిగ్ సైజ్ టార్గెట్ వరకు లో ఆల్టిట్యూడ్లో ఫ్లై అయిన హై ఆల్టిట్యూడ్లో లాంగ్ రేంజ్లో షార్ట్ రేంజ్లో తర్వాత ఇలా మన వైపు వచ్చే టార్గెట్లు ఉంటాయి ఒక్కోసారి వెనక్కి రిసీడింగ్ టార్గెట్స్ ఉంటాయి ఒక్కోసారి క్రాసింగ్లో వెళ్తుంటాయి సో వీటన్నిటిని టెస్ట్ చేయాలంటే చాలా సమయం పడుతుంది ఆ సమయం అన్ని అయిన తర్వాత ఒకసారి మనం డిజైన్స్ ఫ్రీజ్ చేసి అప్పుడు మళ్ళీ మనం కొన్ని నెంబర్స్ తయారు చేసి అప్పుడు మన యూజర్స్ అంటే సర్వీసెస్ వాళ్ళు ఉంటాయి ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఇయర్ ఫోన్స్ వెబ్స్ని పిలిచేసి నౌ వీఆర్ రెడీ ఫర్ యువర్ డిమాన్స్ట్రేషన్ సో వాళ్ళు ఏం చేస్తారంటే టూ స్టేజెస్లో పెడతారు ఒకటి డిమాన్స్ట్రేషన్ అనేది ఒకటేమో యూదర్ ట్రయల్స్ ఒకటేమో మొబిలిటీ ట్రయల్స్ అని సిస్టమ్ మొబిలిటీ ట్రయల్స్ అనేవి ఉంటాయి సో ఆ యూజర్ మొబిలిటీ ట్రయల్స్ సక్సెస్ అయ్యాక యూజర్ ట్రయల్స్లో ఈ సిస్టమ్ని మనం కన్సిస్టెంట్గా డెమాన్స్ట్రేషన్ చేయాలి వాళ్ళకి సో అది ఒక మేజర్ టాస్క్ వాళ్ళు ఒక టాస్క్ డైరెక్టివ్ ఇస్తారు ఈ మిషన్స్లో ఈ టార్గెట్లు డిప్లాయ్ చేసి మాకు ఆకాశ విషయంతో డిస్ట్రాయ్ చేసి చూపించమంటారు సో ఇది దీన్ని యూజర్ ట్రయల్స్ అంటారు దాంట్లో సక్సెస్ఫుల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రొడక్షన్ ఆర్డర్ ఇస్తారు సో ప్రొడక్షన్ ఆర్డర్ ఇచ్చాక మళ్ళీ వాళ్ళకి సప్లై చేసే కాన్ఫిగరేషన్ ఎలా ఉండాలి వాటిల్లోనూ ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ చేయాలి యూజర్ ట్రైల్ అయ్యాక కూడా ఇంప్రూవ్మెంట్స్ చేయాల్సి ఉంటుంది ఇది ఓవరాల్ ఎక్సర్సైజ్ సరే అయితే మీరు ఎంత కష్టపడ్డారు దానికి సంబంధించి సుదీర్ఘ ప్రయాణం చేశారు ఆకాశ తయారీలో ఇప్పుడు మీరు తయారు చేసినటువంటి ఆకాశ క్షిపణి తాజాగా చదివినటువంటి పాకిస్తాన్ వారిలో అద్భుతంగా పనిచేసిందని సైన్యం నుంచి ప్రకటన వెలువడింది సో ఇంత అద్భుతంగా పనిచేసిన ఆకాక్షిపణ తయారీని ఆ విజయాన్ని మీరు ఎలా ఆస్వాదిస్తున్నారు ఏంటి విజయం అనేది ఇది డెఫినెట్గా తెలుసండి ఎందుకంటే మా సిస్టమ్ పర్ఫార్మెన్స్ మాకు బాగా ఫుల్గా తెలుసు వరల్డ్లో ఇలాంటి సిస్టమ్ లేదని కూడా తెలుసు సో మాకు ఓన్లీ ఆపర్చునిటీ రావాలి ఆపర్చునిటీ వస్తే ఇది ఎలా మనకి డిమాన్స్ట్రేషన్ చేస్తున్నా అది కొద్దిగా క్యూరియాసిటీ ఉండేది కంబ్యాట్ మోడ్లో కంబ్యాట్ మోడ్లో ఆపరేషన్ అనేది బట్ మాకు ఆ రిజల్ట్స్ వినంగానే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాము మనం ఇంకా అబ్రాడ్ కూడా ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు ఫ్రెండ్లీ కంట్రీస్కి ఇంకా మనకి మన దేశ రక్షణకి ఇంకా అవసరం పడిన విధంగా మళ్ళీ ఇంకా తయారీ చేయవచ్చు అసలు ఆకాశ క్షిపణి అనేదాన్ని తయారు చేయాలి అని మీకు గైడ్ చేసింది ఎవరు మీతో పాటు వెన్ను తట్టి తయారీలో మీకు వెన్ను తట్టిన ప్రముఖులు ఎవరు ఆకాశ్ అనేది ఇంటిగ్రేటెడ్ గైడ్ అండ్ మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లో డాక్టర్ కలాం గారు డాక్టర్ అరుణాచలం వాళ్ళు స్టార్ట్ చేశారండి దీని శాంక్షన్ అనేది దాని తర్వాత ఒక్కొక్క ప్రాజెక్ట్ డైరెక్టర్ని నామినేట్ చేశారు ఆ ప్రాజెక్టులో ఇందులో ఐదో ఆ ఐదు ప్రాజెక్టులు మాది లాస్ట్ ప్రాజెక్టు ఎందుకంటే దీంట్లో ఆర్ అండ్ అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి మనకు పద్నాలుగేళ్ళు ప్రాజెక్ట్ శాంక్షన్లోనే పద్నాలుగేళ్ళు ఇవ్వడం జరిగింది అప్పట్లో డాక్టర్ కలాం గారు అంటుండేవాళ్ళు మీరు కనుక టెక్నాలజీస్ డెవలప్ చేస్తే చాలు వెపన్ తయారు చేయకపోయినా అంత కష్టమైన ప్రాజెక్టు అని ఆయన ప్రిడిక్ట్ కూడా చేసేవాళ్ళు అంటుండేవాళ్ళు మాతోటి అది అలాగనే కూడా జరిగింది కూడా ఎందుకంటే అన్ని నెంబర్ ఆఫ్ టెక్నాలజీస్ తయారు చేయడం అనేది చాలా హ్యూజ్ హెల్ప్లే టాస్క్ పీ కెప్టాన్ డూయింగ్ ద జాబ్ అండ్ కెప్టాన్ అచీవింగ్ ది సక్సెసెస్ అట్ వేరియస్ స్టేజెస్ ఫెయిల్యూర్స్ నుంచి మళ్ళీ నేర్చుకుని చాలా చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి సక్సెస్ వచ్చి మళ్ళీ ఆ టెక్నాలజీని కంప్లీట్ చేసాము తర్వాత మేము వెపన్ కూడా వెళ్ళాము అనమాట వెపన్ తయారు చేయడం ఎలా అని కూడా సో దీన్ని దీన్ని చేయడం వలన తర్వాత మనం ఈ ఏమేమి ఫీచర్స్ యాడ్ చేయొచ్చు ఇంకా అనేది మళ్ళీ మళ్ళీ మేము ఇంప్రూవ్ చేస్తూ అలా చూపించాము అనమాట సో ఆకాశ డిజైన్లు ఎలాంటి సామాగ్రి వాడారు ఆ సాంకేతికత ఏంటి దాన్ని ఏమైనా వివరించగలరా ఆకాశ మిసైల్లో రెండు మేజర్ టెక్నాలజీస్ ఉన్నాయండి మిసైల్ సిస్టంలో ఒకటి మిసైల్ మిస్సైల్లోనం ఇంటగ్రేటెడ్ గైడెడ్ మిసైల్ ఇంటగ్రేటెడ్ ఇంటగ్రెల్ ర్యామ్ రాకెట్ ప్రొపల్షన్ అని ప్రొపల్షన్ సిస్టమ్ ఏదైతే మనకి మా సూపర్ స్థానిక స్పీడ్ కావాలి ఆ స్పీడ్కి తగ్గట్టుగా మన టూ స్టేజ్ రాకెట్ ఉంటుంది ఆ రాకెట్ అనేది మెయిన్ క్రిస్టల్ టెక్నాలజీ అది ఎవరి దగ్గర లేదు రష్యన్స్ దగ్గర మన దగ్గరే ఉంది సో మనం దాన్ని తయారు చేయడానికి చాలా కృషి చేయాల్సి వచ్చింది పదమూడేళ్ళు దాదాపుగా దాన్ని టెక్నాలజీ చేయడానికి అది మిసైల్కి తర్వాత గ్రౌండ్ సిస్టంలో మల్టీ ఫంక్షన్ ఫేజ్గానే రాడా అని ఉంటుంది అదేంటే డిజిటల్ ఎలక్ట్రానిక్ రాడాలి ఇప్పుడు మనం ఎన్నో టార్గెట్స్ వస్తుంటాయి సైమిల్టైనయస్గా వాటి వాటన్నిటిని ట్రాక్ చేయాలి అవి ట్రాక్ చేయాలని అంటే దాని గురించి లాట్ ఆఫ్ మెకానిజం ఉంటుంది సెర్చ్ డిటెక్షన్ ట్రాకింగ్ తర్వాత మల్ మల్టిపుల్ టార్గెట్స్ని ఎలా ఇచ్చేయాలి దాంట్లో స్పూరియస్ టార్గెట్స్ని ఎలా తీసేసేయాలి సో ఇదంత పెద్ద తోటి డిజిటల్ డిజిటల్ దానితోటి సిగ్నల్ ప్రాసెసింగ్ తర్వాత కంప్యూటేషన్లో ఉంటుంది అన్నమాట సో ఈ టెక్నాలజీని కూడా మాస్టర్ చేశారు ఈ రెండు టెక్నాలజీని మాస్టర్ చేయడం వల్ల మా ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ అయింది అసలు మీరు ఆకాశ ఎలా ప్రయోగించారు అంటే ప్రయోగ సమయంలో మీకు ఈ లక్ష్యాలు ఎలా ఇచ్చేసారండి అంటే ఇప్పుడు డ్రోన్స్ కూడా ఆకాశం వినియోగించాం డ్రోన్స్ నేల కూర్చడానికి అదేవిధంగా పాకిస్తాన్ నుంచి వచ్చే మిసైల్స్ కూడా ఇంటర్సెప్ట్ చేయడానికి దీన్ని వాడటం జరిగింది సో అప్పుడు ఈ లక్ష్యాలను మీరు ఎలా నిర్దేశించుకున్నారు అండి అప్పుడు మాకు ఈ రాడార్ అయితే ఎప్పుడైతే డెవలప్ చేస్తారో ఆ రాడర్కి మేమన్నీ ఇలాంటి స్మాల్ సైజ్డ్ డ్రోన్స్ నుంచి ఎయిర్క్రాఫ్ట్స్ వరకు ఫ్లై చేసి మొత్తం ట్రయల్స్ వేస్తాం హెలికాప్టర్ ఫ్లై చేసి ఎయిర్క్రాఫ్ట్ ఫ్లై చేసి డ్రోన్స్ ఫ్లై చేసి పారాబారల్స్ అని ఉంటాయి అవి ఫ్లై చేసి వాటిని ట్రాక్ చేయడము ఆ ట్రాక్ చేసినప్పుడు ఎలక్ట్రానిక్ మిసైల్స్ తోటి ఎలా ఇంటర్సెప్ట్ చేస్తారు యాక్చువల్ మిసైల్ తోటి ఎలా ఇంటర్సెప్ట్ చేయాలి ఇవన్నీ ట్రయల్స్ జరుగుతాయి ఈ ట్రయల్స్ జరిగిన తర్వాతే మేము మనకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది ఆ డిజైన్స్ అన్నిటిని ఫైన్ చూజాలి ఇప్పుడు ఏదైతే ఉంటుందో మన రాడార్లో ట్రాకర్స్ ఉంటాయి గ్రౌండ్ సిస్టంలో టైమింగ్స్ ఉంటాయి దే లాంచర్లో ఆటో లాంచ్ సీక్వెన్స్ అని మిసైల్కి ఉంటుంది మిస్సైల్లో రియల్ టైం ప్రాసెసింగ్ ఉంటుంది ఈ గ్రౌండ్ నుంచి పంపించే కమాండ్స్ అన్నిటిని కూడా మనం మిస్సైల్ రిసీవ్ చేసుకుని మళ్ళీ ఎగ్జిక్యూట్ చేయడం అనేది ఒక మేజర్ లాజిక్ సో దాన్ని కరెక్ట్గా చేసినప్పుడు అది మనకి సక్సెస్ఫుల్ అయితే ఇక అది సిస్టమ్ డిజైన్ మంచిగా అయినట్లు ఆకాశ యొక్క మిస్ గైడెన్స్ సిస్టమ్ ఏంటి దీన్ని వాడే సామర్థ్యం ఏంటి ఎట్లా ఉంటుంది సార్ ఇప్పుడు మార్క్ వన్ ఆకాశ మిసైల్లో అయితే కమాండ్ గైడెన్స్ అంటారండి కంప్లీట్ గా మనం మిస్సైల్ లాంచ్ చేసిన తర్వాత రాడార్ తోటి మనం సెర్చ్ చేసి దాన్ని ఐడెంటిఫై చేసి డిటెక్ట్ చేసి మళ్ళీ ట్రాక్ చేస్తాం మిస్సైల్ కూడా టార్గెట్ని కూడా ట్రాకింగ్ ఆల్రెడీ అవుతుంటుంది మిసైల్ కూడా లాంచ్ చేసి ట్రాక్ ట్రాక్ చేస్తుంటారు సో ఈ ట్రాకింగ్ మొదలైన తర్వాత కింద నుంచి గైడెన్స్ కమాండ్స్ పంపిస్తారు వాటికి మిసైల్స్ ఈచ్ మిసైల్కి దేర్ విల్ బీ ఎయిట్ టు సిక్స్టీన్ మిస్సైల్స్ ఆల్సో యూ కెన్ హ్యావ్ ఇట్ బట్ కానీ గైడెన్స్ పంపించినప్పుడు ఈచ్ మిసైల్కి సపరేట్గా కమాండ్స్ వెళ్తాయి టిల్ టార్గెట్ ఇన్ ఇంటర్సెప్షన్ ఈ మిసైల్స్కి గమా గైడెన్స్ కమాండ్స్ గ్రౌండ్ నుంచి వెళ్తాయి ఆకాశ క్షిపణిలో రాజేంద్ర రాడార్ అనే ఒక వ్యవస్థ ఉన్నట్టున్నారు అసలు ఈ రాజేంద్ర రాడార్ అనే వ్యవస్థ అంటే ఇది ఎలా పనిచేస్తుంది ఈ రాజేంద్ర అనేది నేను మల్టీ ఫంక్షన్ ఫేజ్ ఏరియా రాడాన్ని అంటున్నాము దీంట్లో ఏంటంటే మల్టీ ఫంక్షన్ అంటే అక్కడ టార్గెట్ను సెర్చ్ చేస్తుంది టార్గెట్ని ట్రా ఐడెంటిఫై చేస్తుంది ట్రాక్ చేస్తుంది మిసైల్స్ని కూడా లాంచ్ చేస్తే మిసైల్ డిటెక్ట్ చేస్తుంది మిసైల్ ఐడెంటిఫై మిసైల్ ట్రాకింగ్ చేస్తుంటుంది మిసైల్ గైడెన్స్ కమాండ్స్ పంపిస్తుంది ఇంకొక ఫంక్షన్ ఉంటుంది ఈ ఈ రాడార్కి మన ఫ్రెండ్లీ టార్గెటా లేకపోతే ఎలిమే టార్గెటా అవి డిటెక్ట్ చేయడం సో ఇట్లాంటివన్నీ కొన్ని అడిషనల్ ఫీచర్స్ ఉంటాయి సో ఇదంతా కూడా ఈ గ్రౌండ్ రాడార్ వ్యవస్థ చేస్తుంది సార్ పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఆకాశ ఇలాంటి సాంకేతికత ఇంకెక్కడైనా ఏదైనా దేశాల్లో ఉన్నట్లుగా మీరు చెప్పగలరా ఇలాంటి మల్టీ టార్గెట్ కమాండ్ గైడెన్స్ మాత్రం లేదండి సింగిల్ టార్గెట్ కమాండ్ గైడెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి అలాగనే మల్టీ టార్గెట్లో ఓన్లీ సీకర్ ఆర్ఎఫ్ సీకర్ వాడి డైరెక్ట్గా వాడే ఉన్నాయి సో ఇది కొద్దిగా డిఫరెంట్ టెక్నాలజీ డిఫరెంట్ మీరు ఇంకపోతే మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి మీరు అసలు ఈ డిఆర్డిఓలోకి ఎలా ప్రవేశించారు దీనికి మీకు చిన్నప్పుడే ఎలా దీని లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు చిన్నప్పుడు లక్ష్యం అయితే లేదండి కానీ బీటెక్ అయిపోయిన తర్వాత యాక్చువల్లీ మా బ్రదర్ ది డిఫెన్స్ మెటలాజికల్ రీసెర్చ్ ల్యాబ్నోట్లో చేస్తారు శ్రీనిమూర్తి గారు అని వాళ్ళ మోటివేషన్ తోటి డిఆర్డిఓకి అప్లై చేయాల్సి వచ్చింది అప్లై చేసిన తర్వాత ఒక్కసారి డాక్టర్ కలాం గారి దగ్గర చేరిన తర్వాత కంప్లీట్లీ గోల్స్ ప్లస్ డిటర్మినేషన్ ఏమి ఎంత పెద్ద ప్రాజెక్టులు ఉంటుంది ఎలా పనిచేయాలి ఏంటని తెలుసు మా ఇనిషియల్గా నేను రెండేళ్ళు ప్రైవేట్ ఇండస్ట్రీలో పనిచేసి వచ్చాను యూపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయ్యి మళ్ళీ డిఆర్డీలో జాయిన్ అయ్యాను ఆఫ్టర్ జాయినింగ్ డాక్టర్ కలాం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నీకు ఏది ఇంట్రెస్ట్ అని అడిగారు సో అడిగితే నేను ప్రాజెక్ట్ కావాలన్నాను సో నాకు తెలియదు ప్రాజెక్ట్ అంటే ఐదేళ్ళు ఆరేళ్ళు ఉంటుంది అనుకున్నాం కానీ ఈ ఆయన అలా చేసిన ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్టు తర్వాత నాకు చాలామంది ఇక్కడ పనిచేస్తావు వేరే డివిజన్స్కి వెళ్ళొచ్చు ఫారెన్ ట్రిప్స్ ఉన్నాయంటారు అన్నారు కూడా సో అవన్నీ దాన్ని ఆ స్టేజ్లో అదే డాక్టర్ కలాం గారికి ఇచ్చిన మాట అది ఉంచుకుని తప్పకుండా లెటర్స్ ఈ ప్రాజెక్ట్లో ఎంతవరకు ముందుకు వెళ్ళగలం అనే ఉద్దేశంతో ఇక డాక్టర్ ప్రహ్లాద్ గారితో అలా కంటిన్యూస్గా పనిచేసాము ఆ కృషి ఆ డిటర్మినేషన్ వల్లనే నేను ఈ ప్రాజెక్ట్ మొత్తం సర్వీసెస్కి కూడా ఇవ్వగలిగాను యాక్చువల్లీ అంత మోటివేషన్ ఈ టీమ్స్ తోటి పనిచేయడం ఆకాష్ టీమ్స్ అంటే చాలా వండర్ఫుల్ టీమ్స్ ఆ టీమ్స్ అన్నిటినీ తోటి వాళ్ళతోటి ఆడుతూ పాడుతూ పనిచేసి మొత్తానికి ఒక ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్ ఫెయిలియర్స్ నుంచి సక్సెస్ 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 అట్లా సూపర్ సక్సెస్ లాగా తీసుకురావడం జరిగింది సార్ ఆకాశ్ మిసైల్ తయారు చేయడంలో మీకు ఎలాంటి సవాళ్ళు ఎదురయ్యాయి అదేవిధంగా దీన్ని ప్రొడక్షన్కి సంబంధించిన వివరాలు ఒకసారి మిస్సైల్ తయారీలో నేను చెప్పాను ప్రపల్షన్ సిస్టమ్ డిజైన్ చేసేటప్పుడు దానికి ఇన్సులేషన్ సిస్టమ్ అని ఉంటుంది ఆ ఇంటర్ రామ్ రాకెట్ ప్రపల్షన్లో రైట్ ఫ్రమ్ ఫస్ట్ సెకండ్ ఆన్వర్డ్స్ కంప్లీట్ థర్టీ ఫైవ్ సెకండ్స్ వరకు ఆ లైనర్ సిస్టమ్ పని చేయాలి అది లైనర్ సిస్టమ్లో చాలా సంవత్సరాలు ఫెయిల్ అయ్యాం మనం యాక్చువల్గా దాన్ని ఎవరికి టెక్నాలజీ ఇచ్చేవాళ్ళు కదా ఎవరు అది ఎవరి దగ్గర మనకు పేపర్లో కానీ వీట్లలో ఏం తెలిసేది కాదు ఎక్కడ సో దానికి అంతటి మేమే కృషి చేయాల్సి వచ్చింది అది పెద్ద మేజర్ అచీవ్మెంట్ అది దాదాపు లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ పట్టింది అది నేర్చుకోవడానికి కాబట్టి తర్వాత ఇది గైడెన్స్ సిస్టము వార్ హెడ్ సిస్టము టుగెదర్ రేడియో ప్రాక్సిమిటీ ఫ్యూజ్ అనేది ఒకటి ఉంటుంది అది ఎలా ఇవాల్యుయేట్ చేయాలి బిఫోర్ ఫ్లైయింగ్ సో దట్ వాస్ వన్ ఆఫ్ ద బిగ్ యూనో ఛాలెంజెస్ హర్డల్స్ వీ హ్యాడ్ ఫేస్డ్ ఫైనలీ ఎయిర్ ఫోర్స్ హెల్ప్ తోటి వీ కుడ్ వెరిఫై అవర్ డిజైన్స్ ఫ్లైట్ టెస్టింగ్ సార్ ఇకపోతే సార్ కొత్తగా డిఆర్డిఓలో చేరాలనుకునే విద్యార్థులకు మీరు ఎలాంటి గైడెన్స్ సూచనలు చేయగలరు డిఆర్డిఓలో చాలా చాలా స్కోప్ ఉందండి టెక్నాలజీస్లో ఉంది సిస్టమ్స్లో ఉంది సో మనం ఇంకా ఇంకా కొత్త కొత్త సిస్టమ్స్ని తయారు చేయాలంటే మనకి గైడెన్స్ ఇచ్చే సైంటిస్టులు కూడా ఉన్నారు సో ఇది ఇది చాలా చాలా మంచి అవకాశం వాళ్ళకి ఇప్పటి వరకు కొన్ని ప్రాజెక్ట్స్ సిస్టమ్ ప్రొడక్ట్స్ సిస్టమ్స్ ఇచ్చాము కానీ ఇప్పుడు డిఆర్డివలో కూడా నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి ఆ స్కీముల్లో ఈవెన్ మన డైరెక్ట్గా ఇంజనీరింగ్ చదివేటప్పుడు కూడా కొన్ని స్కోప్ ఉంది నేర్చుకోవడానికి అలాగనే ఇంజనీరింగ్ అయిపోయాక కూడా కొన్ని ఇండస్ట్రీస్ వాటితోటి టైఅప్ అయ్యి గవర్వనీయ ప్రధానమంత్రి గారు చేసిన కొన్ని స్కీమ్స్ ద్వారా కూడా డైరెక్ట్గా మనము ఇండస్ట్రీతో వర్క్ చేయచ్చు డిఆర్డిఓతో వర్క్ చేయచ్చు ఇది దీనివల్ల వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది ఏ ఏరియాస్ వాళ్ళకి ఏ ఏఆర్ఎస్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది ఆ ఏరియాస్లో డిఆర్డి కానీ అప్రోచ్ అవ్వచ్చు ఇండస్ట్రీ అప్రోచ్ అవ్వచ్చు దానివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది ఆకాష్ ప్రొడక్షన్ ఎలా జరిగింది ప్రొడక్షన్లో మీకు ఎలాంటి సవాల్ ఎదురయ్యాలి ఆకాష్ అనేది ఫస్ట్ టైం మన ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేయడం ఎందుకంటే ఈ ఇది ఒక్క ఏజెన్సీ తయారు చేసేది కాదు మిసైల్ చోట తయారైతుంది లాంచర్స్ ఒక చోట తయారైతాయి రాడార్స్ చోట తయారైతే కంట్రోల్ సెంటర్స్ ఒక చోట వీటన్నిటికీ విడివిడిగా తయారవుతాయి కానీ వాటన్నిటిని మళ్ళీ ఒక సిస్టమ్ లాగా ఫంక్షన్ చేయాలంటే అదొక టెస్టింగ్ కూడా జరుగుతుంది అయితే ఫస్ట్ టైం ఇలాంటి సాఫిస్టికేటెడ్ సిస్టమ్ని తయారు చేయడం మన ఇండస్ట్రీ వాళ్ళు టేకప్ చేశారు కాబట్టి నేను గైడెన్స్ ఇవ్వాల్సి వచ్చింది వాళ్ళందరికీ ఎందుకంటే నేను కంటిన్యూస్గా మొదటి నుంచి ఈ ప్రాజెక్ట్లో పనిచేశాను కాబట్టి అన్నిట్లలో సిస్టమ్స్ గురించి బాగా తెలుసు కాబట్టి ఏది ఎక్కడ క్వాలిటీ ఇన్షూర్ చేయాలి దే ఎంతమంది ఎలా టెస్ట్ చేయాలి ఎంతమంది పనిచేయాలి వీటి గురించి సో నేను ఈ ఏజెన్సీస్ అన్నిటికీ ఫర్ ఎగ్జాంపుల్ భారత్ డైనమిక్స్ హైదరాబాద్ వీడిఎల్ వాళ్ళు మిసైల్ తయారు చేస్తారు అలాగే భారత్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు రాడార్స్ కంట్రోల్ సెంటర్స్ తయారు చేస్తారు టాటా ఇలాంటి వాళ్ళు లాంచెస్ తయారు చేస్తారు వీళ్ళందరికీ కూడా మనం ఒక డాక్యుమెంటేషన్ ఇవ్వడం ఎలా క్వాలిటీ ఇన్షూరెన్స్ చేయాలి ఎలా టెస్ట్ చేయాలి ఇండివిజువల్గా తర్వాత సిస్టమ్ వైజ్ నంబర్స్ తయారు చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్ అంతకుండా ఒకటి రెండు నంబర్ చేయడం వేరును ఇప్పుడు పదులు వందలు వేలలో చేయాలంటే ఎలా చేస్తాము సో ఒక డాక్యుమెంట్ టెస్ట్ మెథడ్స్ మనం గైడెన్స్ ఇవ్వకపోతే మళ్ళీ క్వాలిటీ సఫర్ అవుతుంది సో అందు గురించి మేజర్ కాన్సన్ట్రేషన్ వాజ్ అన్ క్వాలిటీ కాస్ట్ లైన్ అండ్ ఆల్సో ది టెస్టింగ్ రిలేబిలిటీ సో వీటన్నిటి గురించి నేను మో మాకు మొదటి నుంచి నేను పనిచేసే కాబట్టి వీటిలలో దాన్ని ఎక్కడెక్కడ వాళ్ళు మిస్టేక్ చేయచ్చు వాటిని అడ్రస్ చేస్తూ వాటిని లార్జ్ నెంబర్లో తయారు చేయించడం జరిగింది థ్యాంక్ యూ సార్ నమస్తే ఆకాశ క్షిపణి వ్యవస్థ ఒక ఆయుధమే కాదు భారతదేశ ఆత్మస్థైర్యానికి స్వయం సమృద్ధికి ప్రతీక మన ఆకాశాన్ని సురక్షితంగా ఉంచడంలో ఆకాశం ఒక రక్షణ కౌచంగా పనిచేస్తుందంటున్నారు చంద్రమౌళి గారు రంగారావు ఈటీవీ న్యూస్ హైదరాబాద్